Hi everyone, welcome to our podcast channel. వయసు 3 పదులు దాటి 40వ సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతూ ఉన్నా, లేక 40 సంవత్సరాలు దాటి మన వయసుని కొనసాగిస్తూ ఉన్నా, ఈ వయసులో మనం తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ వయసులోనే మనం మన కుటుంబానికి, సమాజానికి, మనం చేస్తున్న ఉద్యోగ వ్యాపారంలో ఒక కేంద్రమైనటువంటి వ్యక్తిగా, ఆధారమైన వ్యక్తిగా మనం ఉంటాం. మన ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా అనారోగ్యం పాలైనా, మనకి ఎలాంటి నష్టం జరిగినా అది మనతో కాదు, మన మీద ఆధారపడిన వారితో కూడా పెనవేయబడి ఉంటుంది కనుక వారు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ ఏజ్లో ఖచ్చితంగా కొన్ని ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మనం గుర్తించాలి. నేను మీకు ఈ ఆరోగ్యపరమైనటువంటి కొన్ని సూత్రాలు, అనగా ఒక 7 సూత్రాలు చెప్పబోతున్నాను. ఇవన్నీ కూడా ఇవి doctor Rizu Kanai, the Ohio State University Wexner medical doctor. ఈమె 10 మంది టాప్ డాక్టర్స్లో ఒక ఆమె. ఆమె సిద్ధం చేసినటువంటి ప్రాముఖ్యమైన 7 టిప్స్ని మనం ఈ వీడియోలో వినబోతూ ఉన్నాం. ఒకవేళ మీరు ఈ ఛానల్ మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ యూస్ఫుల్గా ఉంటుంది వీడియో అంటే వారు కూడా షేర్ చేయండి. ఇందులో మొట్టమొదటిది, ఖచ్చితంగా 40 years ఏజ్లో హెల్త్ చెకప్స్ని రెగ్యులర్గా మనం చేయించుకోవడం చాలా ప్రాముఖ్యం. 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మన హెల్త్ని చెకప్ చేసుకుంటూ కొలెస్ట్రాల్స్ ఎలా ఉన్నాయి, గ్లూకోజ్ అంటే చక్కెర శాతం ఎలా ఉంది, అలాగే బీపీ ఎలా ఉంది, మనకున్నటువంటి శరీర దృఢత్వ విషయంలో లోపాలు ఉన్నాయా అనేవి మనం చెకప్స్ చేసుకుంటూ ఆ విటమిన్స్, ఆ జాగ్రత్తలు మనం పాటిస్తూ వాటిని బాడీకి అందిస్తూ మంచి ఆరోగ్యాన్ని కొనసాగించడానికి మనం ప్రయత్నించాలి. లేకపోతే లోపల జరుగుతున్నటువంటి ఆ హెల్త్ డ్యామేజ్ ఒకసారిగా అది కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్ కనుక మనం గమనిస్తే ఆ తర్వాత చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి రెగ్యులర్గా మనం ఎప్పుడు కూడా మంచి ఆరోగ్యం కొరకు ఈ 40s ఏజ్లో డాక్టర్స్ని కన్సల్ట్ చేస్తూ మనం చెకప్స్ చేయించుకోవడం ఒక మంచి విషయం. రెండవదిగా మనం మంచి ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఈ ఏజ్లో హెల్త్ పాలసీ ఉండాలి, రెండవదిగా లైఫ్ పాలసీ ఉండాలి. ఈ హెల్త్ పాలసీ మన ఆరోగ్య విషయంలో ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు అవి మనకు ఎంతో యూజ్ అవుతాయి. చాలామంది అనుకుంటారు కదా, వ్యాధి వచ్చినప్పుడు చూద్దామని. అప్పుడు చాలా ఖర్చు చేయాల్సి వచ్చినప్పుడు మనం ఇబ్బంది పడతాం, ఆర్థికపరమైన సహాయం అందక చాలా నష్టపోతాం. అలాగే లైఫ్ పాలసీ అది మన కొరకు కాదు, మన మీద ఆధారపడినటువంటి కుటుంబము అనేక మందికి అది చాలా ఆశ్రయంగా ఉంటుంది. కాబట్టి లైఫ్ పాలసీని కట్టడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఆర్థిక క్రమశిక్షణలో భాగంగా మనం అనవసరమైనటువంటి జూదాలకు, బెట్టింగులకు, అలాగే ఖర్చులకు, క్రెడిట్ కార్డ్స్ని దుర్వినియోగపరచడానికి, అధిక వడ్డీలు కట్టడానికి ఈ వయసులో చాలా ప్రమాదం. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణ లేకపోతే, ఆర్థికంగా మనం స్థిరపడకపోతే మన కుటుంబ బంధాలు, పిల్లల యొక్క భవిష్యత్తు, తల్లిదండ్రులు మన మీద ఆధారపడి ఉంటే వారి ఆరోగ్య వ్యవస్థ అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణాన్ని మన చుట్టూ సృష్టిస్తాయి. మన బంధువులలో కూడా ఈ వయసులోనే ఫంక్షన్స్కి అన్నిటికీ మనల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. వారి మీద మనకున్న అభిమానాన్ని ప్రకటించడానికి కొన్ని విలువైన బహుమానాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ ఇవ్వలేనప్పుడు తెలియకుండానే మనం ఒక మానసిక ఒత్తిడికి గురై ఆరోగ్యాన్ని నష్టపరుచుకుంటూ ఉంటాం. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. ఈ ఆర్థిక క్రమశిక్షణలో భాగంగా స్థిరమైన ఉద్యోగాలు చేయాలి. ఆ ఉద్యోగాలలో అభివృద్ధి పొందాలి. వ్యాపారాలు ప్రారంభిస్తే అది అభివృద్ధిని చూడాలి ఈ వయసులోనే. కాబట్టి ఫైనాన్షియల్ డిసిప్లిన్, ఫైనాన్షియల్ ప్లానింగ్ చాలా ప్రాముఖ్యం ఈ వయసులో. మూడవదిగా పాజిటివ్ యాటిట్యూడ్ని మనం ఈ వయసులో కలిగి ఉండాలి. నెగిటివ్ యాటిట్యూడ్ అనేది మనతో ఉండే అనుబంధాల మీద ప్రభావం చూపుతుంది. గొడవలకు వెళ్ళడం, కక్షలకు వెళ్ళడం, అలాగే కోపాన్ని, అలాగే ప్రతి వారిని అనుమానించడం, లేక హేళన చేయడం, లేక నెగిటివ్గా వారి మీద దుష్ప్రచారాలు చేయడం, ఈ విధంగా ప్రతిదీ కూడా నెగిటివ్గా మాట్లాడడం, నెగిటివ్ దృక్పథంలో చూడడం అనేది తెలియకుండానే మన మీద ఉన్న అభిప్రాయం ఇతరులకు చెడ్డగా చేస్తుంది. మనతో ఉన్న వారందరూ దూరం అవడానికి కారణమవుతుంది. నెగిటివ్గా ఉండకుండా పాజిటివ్గా మన యాటిట్యూడ్ ఉండాలి. మన దృక్పథం, మన ఆలోచన సరళి, మన జీవన విధానం సమాజంలో, కుటుంబంలో పాజిటివ్గా ఉండడానికి, క్షమించడానికి, ప్రేమించడానికి, సహాయం చేయడానికి, ఇతరులను అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోవడానికి ఈ వయసులోనే మనం అలవర్చుకోవాలి. దానివలన చాలా చక్కటి మానసికమైన ఆరోగ్యాన్ని, అలాగే శారీరకమైన ఆరోగ్యాన్ని పొందగలుగుతాం. ఎదురయ్యే సవాళ్ళు, మన ముందున్నటువంటి అనేకమైన ప్రాబ్లమ్స్ని పాజిటివ్ దృక్పథంలో చూసి వాటిని సాధించడానికి, గెలవడానికి మనం ప్రయత్నించాలి. నెగిటివ్గా ఆలోచించటం, బ్యాడ్ హ్యాబిట్స్కి దగ్గర అవ్వడం, లేదు అంటే ఆత్మహత్యలు చేసుకోవడం, it's a very big mistake in this age. So 40 years reach అవుతున్నప్పుడు మనం ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండడం చాలా మంచిది. ఇక నాలుగవదిగా మంచి హ్యాబిట్స్ని మనం అలవాటు చేసుకోవాలి. చాలామందికి చెడ్డ స్నేహితులు, చెడ్డ అలవాట్లు, అది స్మోకింగ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, జూదం కానివ్వండి, కొట్లాట్లు కానివ్వండి, మోసాలు కానివ్వండి, దొంగతనాలు కానివ్వండి, అలాగే అనేక విధాలైనటువంటి చెడ్డ లక్షణాలను, చెడ్డ హ్యాబిట్స్ని కలిగి ఉంటారు. ప్రతి చెడుతనము మనకు తెలియని హృదయంలో ఒక గిల్ట్ని క్రియేట్ చేసి, ఆ గిల్ట్ మానసికంగా మనల్ని ఒత్తిడి చేసి, ఆ మానసికమైన ఒత్తిడి వలన మనము తెలియని ఒక డిప్రెషన్లోనికి, తెలియని ఒక న్యూన్యతా భావంలోనికి మనం వెళ్ళి మన ఆరోగ్యాలను పాడు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏజ్లో బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండాలి. మంచి ఆహారపు అలవాట్లను మనం అలవర్చుకోవాలి. Late night biryanis, pizzas, burgers, noodles, quality లేని, ఒక క్రెడిబిలిటీ లేని ఫుడ్ని మనం ఆ రెస్టారెంట్స్లో తీసుకోకూడదు. సాధ్యమైనంత వరకు హెల్దీ ఫుడ్, హోమ్లీ ఫుడ్ తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే రేర్గా 10 సార్లు రోడ్డు మీద దొరికే కిచిడీని నెలలో తినడం కంటే ఆ 10 సార్లు అమ్మే ఆ కిచిడీనో, చీప్ బిర్యానీనో మనం 100 రూపాయలకి తెచ్చుకుని, లేక 50 రూపాయలకి తెచ్చుకుని 500 రూపాయలు ఖర్చు పెట్టడం కంటే ఫ్యామిలీతో ఒక్కసారే మనం ఒక 500 రూపాయలు ప్లాన్ చేసుకుని ఒక క్వాలిటీ మంచి రెస్టారెంట్లో మంచి సెలెక్టెడ్ ఫుడ్ తీసుకోవడం మనకు చాలా మంచిది. మంచి ఆహారం తీసుకోవాలి, సరిపడా నీరు తీసుకోవాలి. మన బాడీలో నీరు ఎంత ప్రాముఖ్యమో మనకు తెలుసు. మన బాడీ ఖచ్చితంగా నీటిని నాలుగో వంతు మన దేహమంతా నీటితోనే నింపబడి ఉంది. కాబట్టి నీరు మన బాడీకి చాలా ప్రాముఖ్యం. తగినంత నీరు, సరైన ఆహారం తీసుకోవడం చాలా ప్రాముఖ్యం. సరి అయినటువంటి నిద్ర, సరి అయిన వ్యాయామం. నిద్ర ఇంచుమించు 7 నుంచి 8 గంటలు మన శరీరానికి ఇవ్వాలి. అప్పుడే మన శరీరంలో చాలా మార్పులు జరుగుతాయి. మనలో ఉన్న చిన్న చిన్న ఒత్తిడులు, అనారోగ్య బలహీనతలు అన్నీ సరిచేయబడతాయి. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. అదే సమయంలో మన ఆరోగ్యము తిరిగి నూతనపరచబడడానికి వ్యాయామం మరింత ఉత్సాహంగా ప్రతిరోజు మన పనులను మనం చేయడానికి సహకరిస్తుంది. కాబట్టి మనం నిద్రను, వ్యాయామాన్ని అస్సలు ఈ వయసులో నెగ్లెక్ట్ చేయకూడదు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకుందాం. ఆరవదిగా మనం ఖచ్చితంగా మంచి స్నేహితులను, మంచి కుటుంబ వ్యవస్థని మనం కలిగి ఉండాలి. ఎందుకంటే మన జర్నీలో మనకు ధైర్యాన్ని ఇచ్చేది, కష్టాలలో ఇబ్బందులలో మనతో నిలబడేది మన కుటుంబము, మనకున్న మంచి స్నేహితులు. చెడ్డ స్నేహితులను దూరం చేసుకుందాం, మంచి స్నేహితులను కలిగి ఉందాం. కుటుంబంలో మనం స్నేహితులతో కానీ కుటుంబీకులతో కానీ మంచి అనుబంధాలను పెంచుకుందాం. చాలామందికి ఈ వయసులోనే భార్యాభర్తల మధ్య గొడవలు అవడం వలన వారు విడిపోవడం, డైవర్స్.
పిల్లల జీవితాలు ఎఫెక్ట్ అవుతాయి. ఒంటరితనం అనేది వేధిస్తుంది, బ్యాడ్ హ్యాబిట్స్ దగ్గర అయిపోతాయి, చెడు లక్షణాల వైపు, చెడు మార్గాల వైపు వెళ్ళిపోతాం. కాబట్టి మనం ఖచ్చితంగా హెల్దీ రిలేషన్షిప్స్ని అటు ఫ్యామిలీలోనూ, సొసైటీలోనూ, ఫ్రెండ్స్లోనూ కలిగి ఉందాం. శత్రువులు లేని వారుగా మనం ఉండడం చాలా మంచిది మనకి. Last one but not least one, ఇదే ప్రాముఖ్యమే. మనం ఈ వయస్సులో మనం చేయలేని భారాలను, మనం చేయలేని బాధ్యతలను, మనము నిర్వహించలేని కార్యాలను, మన శక్తికి మించినటువంటి అనుభవాలను, రేపు ఏం జరుగుతుందో తెలియని ఒక భయానకమైన ఈ దినాలలో మనం దైవిక చింతనను, అంటే దైవత్వాన్ని, దేవుని భయాన్ని, దేవుని జ్ఞానాన్ని, అలాగే దేవుని మీద నమ్మకాన్ని, దేవునితో గడిపే ఒక మంచి దైవికమైన ఆధ్యాత్మిక చింతనను కూడా ఈ వయసులో మనం కలిగి ఉండడం మనము చాలా గొప్పగా రిలీఫ్ అవడానికి, శక్తిని పొందుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దైవ సహాయాన్ని ఈ వయస్సులో మనం పొందడానికి దైవ చింతన అలవర్చుకోవాలి. సో ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అని నేను అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. మరొకసారి రెగ్యులర్గా ఈ వీడియోస్ ఇలాంటివి చేయడానికి మీ ప్రోత్సాహంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నించండి. Thank you for watching.